Hi friends, welcome to my channel KVL Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నామండి. ఈరోజు సండే స్పెషల్ pongal చేసుకున్నామండి.
pongali.
మేమైతే
అట్లే కూడా మేము pongal చేసుకుంటాము. అమ్మ ఇష్టం వచ్చినట్లాగా చేస్తుంది వంట.
అలాగే pongal చేసుకుందామనేసి ఇలా పెసరపప్పు అంతా వేయించి పెట్టుకుంటున్నానండి. నేను పెసరపప్పును వేయించుకుంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. పొంగల్కి మనం చాలామంది కట్టు pongal అని కూడా అంటారు దీన్ని. మేమైతే మామూలు pongali అని అంటాము. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే kattupongali అంటారు దీన్ని. ఈ pongal మనము రుచిగా, మరింత రుచిగా చేసుకోవాలంటే ఇలా పెసరపప్పును బాగా వేయించేసుకోవాలండి. దీనికి కొలత కూడా ఉంటుందండి. కొత్తగా చేసే వాళ్ళకు తెలియకపోతే చెప్తున్నాను, కొత్తగా తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదు.
అవునండి, అమ్మ చెప్పింది.
తెలియని వాళ్ళకు ఒక గ్లాసు పెసరపప్పు వేసుకుంటే 2 గ్లాసు బియ్యం వేసుకోవాలండి. చూడండి, 2 గ్లాసులు బియ్యం వేసుకున్నాను. మనము మామూలు బియ్యమైనా వేసుకోవచ్చు, లేకపోతే స్టోర్ బియ్యమైనా వేసుకోవచ్చు అండి. దీనికి నేనైతే మామూలు బియ్యమే వేసుకుంటున్నాను, 2 గ్లాసెస్. దీనికి ఒక గ్లాసు పెసరపప్పు అండి, వేయించి పెట్టేసుకున్నాను కదండి, అది ఒక గ్లాస్ వేసేసుకోవాలి.
అవునండి,
ఇది బాగా మనం 2 సార్లు వాష్ చేసేసుకొని,
అవునండి, అమ్మ చెప్పింది కరెక్ట్.
అలాగే వాటర్ అంతా కూడా మనము ఎక్కువ మనం కొలత ఏమని ఉండదండి దీనికి. వాటర్ మనం ఎంతైనా పోసుకోవచ్చు. ఎందుకంటే పెసరపప్పు అనేది, pongal అనేది మనకి మెత్తగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఎంత వాటర్ అయినా పోసుకోవచ్చు, కొలతక్కర్లేదు. ఇలా వాటర్ అంతా పోసేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే pongal ఈజీగా అయిపోతుందండి. చూసారు కదండి, ఇది మరింత రుచిగా ఉంటుందండి. మనకి చాలామందికి మనకు కొలతలు లేదు, సరిగ్గా రాదని భయపడుతుంటారు. కొంతమందికి మెత్తగా రాదు. ఇలా చేసుకుంటే మీకు చాలా బాగా వస్తుందండి. కట్టు pongal అయితే తయారైపోతుంది. సిమ్లో పెట్టేసుకొని నేనైతే ఇలా చూడండి, ఇంకా కొద్దిగా మనకు ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనము చూసి వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకునేసి ఇలా కలిపి పెట్టేసుకుందాం. మళ్ళీ కూడా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ కుక్కర్లో పెట్టుకునే వాళ్ళు కుక్కర్లో ఆప్షన్ లేనప్పుడు ఎలా చేస్తున్నారో నేనైతే అలాగే చేసుకుంటానండి. సిమ్లో పెట్టేసుకొనేసి కుక్కర్ కూడా టైం లేనప్పుడు కుక్కర్ పెట్టుకుంటాను. నెక్స్ట్ చట్నీ కోసం అనేసి కొబ్బరి చట్నీ చేస్తామనేసి కొబ్బరి, పప్పులు, పచ్చిమిరపకాయలు తీసి పెట్టానండి. పచ్చిమిరపకాయలు కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి, పచ్చిమిరపకాయలు అనేది అలాగే వేసుకోకూడదండి, దాన్ని ఇలా తుంచి వేసుకుంటే మనకు ముఖం మీద చిట్లకుండా ఉంటుందండి. ఎందుకంటే పచ్చిమిరపకాయ మిరపకాయ అలాగే వేసేస్తే మనము అది మన ముఖం మీద చిట్లుతుందండి, అది పగులుతుంది కొద్దిగా వేగడం వల్ల. అందుకనేసి ఇలా బాగా తుంచి వేసుకుంటే మనకు వేగడం కూడా బాగా వేగుతుందండి. పచ్చిమిర్చి చూసారు కదా, ఇలా వేయించేసుకోవాలి మనం బాగా.
నెక్స్ట్ ఇందులోనే మనం తీసుకున్నాం కదండి పప్పులు కూడా లైట్గా వేయించేసుకుంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తెల్లగడ్డలు వేసే వాళ్ళు ఉంటే తెల్లగడ్డలు కూడా వేసుకోండి. మేమైతే తెల్లగడ్డలు వాడమని చెప్పాం కదండి. చూడండి పప్పులండి, ఒక 3 స్పూన్స్ వరకు పప్పులు తీసుకున్నాను నేనైతే. మీకు మరీ జనాలు ఎక్కువ ఉంటే ఒక చిన్న గ్లాస్ మైనైనా తీసుకోవచ్చండి. నెక్స్ట్ చూడండి, ఇలా బాగా వేయించేసుకుంటూ ఉండాలి మనము. నెక్స్ట్ కొబ్బరి కూడా మనం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దాన్ని కొద్దిగా మనం స్టవ్ మీద కడాయి మీద లైట్గా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. హోటల్ సైడ్ చట్నీ లాగా వస్తుంది మనకి, హోటల్ స్టైల్లో చేసినట్టుగా వస్తుంది. చూడండి, అందులోనే ఒక చింతపండు అండి, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా వేసుకోవాలి పులుపుకు తగ్గట్టు. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు మనం బాగా దీన్ని ఇలా లైట్గా పప్పులు వేగేంత వరకు ఉంటే చాలండి, ఎక్కువ వేగనక్కర్లేదు. ఇలా చేయడం వల్ల టేస్టీగా వస్తుందండి మనకి చట్నీ కూడా. చూడండి, ఇప్పుడు పప్పులు అంతా వేసేసుకున్నాక నెక్స్ట్ కొబ్బరి అండి. నేను పచ్చి కొబ్బరి ఇలా తరిగి పెట్టేసుకున్నాను. కొబ్బరి క్వాంటిటీ ఎక్కువ వేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పప్పులు కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే తెల్లగడ్డలు వేసే వాళ్ళు ఉంటే వేసేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ అయితే నేను వాడలేదండి చట్నీ కోసమని. చూడండి, ఇప్పుడు పొంగల్ అనేది బాగా ఉడికేసిందండి, మెత్తబడిపోయింది. ఇందులోనే సిమ్లోనే పెట్టుకొని రాళ్ళు వేసేసుకోవాలండి తగ్గట్టుగా. చూడండి, మిరియాల పొడి తీసుకున్నాను నేను. మిరియాల పొడి కూడా తగినంత వేసుకున్నాను. చాలామంది మిరియాలు వేసుకుంటారు, కాకపోతే పిల్లలు మా ఇంట్లో తినరని చెప్పి నేనైతే మిరియాల పొడి యాడ్ చేసేస్తాను. ఇలా చేయడం వల్ల పిల్లలకి ఎలాగల్లా కడుపులోకి అయితే వెళ్తుంది కాబట్టి మనకి ఏదైనా జలుబు దగ్గున్నా కూడా తగ్గుతుందని చెప్పి నేను ఇలా చేసేస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు పొంగల్ కొంతమంది ఇష్టపడరు, ఇలా చేస్తే చాలా బాగా ఇష్టపడతారు పిల్లలు. అందుకని నేను ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను. అలాగే దయచేసి కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనము పోపు వేసేసుకుందామంటే పొంగల్లోకి సిమ్లో పెట్టుకొని కడాయి
9, 9,
గిరిట పెట్టుకొని ఇందులోనే నెయ్యి వేసుకుంటున్నానండి నేనైతే. ఆవు నెయ్యి కాబట్టి నాది ఎల్లోగా ఉంది కలరు, నెయ్యి అనేది ఎల్లోగా ఉంది కాబట్టి ఒక 4 స్పూన్స్ 5 స్పూన్స్ వరకు నెయ్యి ఎంత బాగా వేసుకుంటే అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పొంగల్కి. అలాగే జీడిపప్పులు ఉన్న వాళ్ళు జీడిపప్పులు వేసుకోవచ్చండి దీనికి. నేనైతే జీడిపప్పు వేయట్లేదు.
10,
ఆవాలు వేసుకోవాలండి. నెక్స్ట్ ఆయిల్ నెయ్యి అనేది బాగా హీట్ ఎక్కాక ఆవాలు వేసుకోవాలండి.
1,
ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి.
2, 3,
pongal అనేది ట్రై చేసి చూడండి. దయచేసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
4, 4, 4, 3, 6, 3, 4,
అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే జీలకర్ర అండి, ఒక స్పూన్ వరకు వేసుకున్నాను నేను. జీలకర్ర అనేది మెయిన్ అండి దీనికి, జీలకర్ర మిరియాలు అనేది పొంగల్కి. చూడండి, జీలకర్ర అంతా వేగిపోతుంది, ఆవాలు చిట్లిపోతున్నాయి. నెక్స్ట్ నేనైతే కరివేపాకు వేసుకుంటున్నాను. నెక్స్ట్ మిరియాలండి, ఒక చిటికె, అంత ఎక్కువ వేయట్లేదు నేనైతే 5-6 వేసాను.
అవునండి.
ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకున్నాను. మిరియాలు ఎక్కువ వేస్తే తినరని చెప్పి పొడి వేసాను కదా, అందుకనేసి నేనైతే మిరియాలు ఒక 4 వేసుకున్నాను. ఇప్పుడు బాగా మనకి చూడండి, బాగా మనకి చిట్లిపోతున్నాయి ఆవాలు మిరియాలు అనేది వేగాయి. నెక్స్ట్ లాస్ట్లో కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు అనేది స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవడం మేలు, లేకపోతే మంట వచ్చేస్తుందని అలా చేస్తారు. నేను కూడా అలాగే వేసేసాను పొరపాటున మర్చిపోయి ఈరోజు. చూడండి, ఎలా వేయడం వల్ల ఇలా మంట పైకి వచ్చేస్తుంది కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలండి మనం స్టవ్ దగ్గర. చూడండి, కరివేపాకు వేసేసాక చిటపట అనేంత వరకు ఉండి ఇది పొంగల్లోకి వేసేసుకోవాలండి. బాగా వేగిపోయింది మనకి. కొంతమంది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటారు, ఎందుకంటే మిరియాలు వేసుకుంటే పచ్చిమిర్చి వేస్తే పెద్దగా టేస్ట్ అనిపించదు నాకైతే. నేనే ఇలాగే చేసుకుంటానండి. ఇప్పుడు పొంగల్ పెట్టేసుకుని పొంగల్లోకి ఇది యాడ్ చేసేసుకుందాము. ఇది వేసాక చాలా కలర్ఫుల్గా ఉందండి పొంగల్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది.
3,
చూడండి, ఇప్పుడు బాగా దీన్ని కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. అంతలో నెక్స్ట్ చట్నీ చేసి పెట్టేసుకున్నాం కదండి, దానికి కూడా పోపు వేసేసుకుందాము. దానికి కూడా పోపు నార్మల్గా ఆవాలు జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి, ఏమక్కర్లేదు. చూడండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు ఒక స్పూను. ఇప్పుడు ఆవాలు చిటపట అన్నాక జీలకర్ర కొద్దిగా వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా తక్కువ అనిపించి నేను ఇంకో స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. చట్నీకి మనం ఆయిల్ కొద్దిగా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. నెక్స్ట్
2, 3, 4, 5, 6, 7,
శనగపప్పు అండి, ఒక హాఫ్ స్పూన్ అండి.
నెక్స్ట్ ఇంగువ అండి, జీలకర్ర వేసేసుకొని లాస్ట్లో మనం ఇంగు వేసేసుకుందాము చిటికెడు. ఇంగు వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. నేను పొంగల్లో వేసుకోలేదని దీంట్లో వేసుకుంటున్నాను. పొంగల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ లాస్ట్లో కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటే ఆపేసి వేసుకోవాలండి. అంతకుముందు అలాగే వేసాం కాబట్టి మంట వచ్చేసింది. ఇప్పుడు నేను ఆపేసుకొని వేసుకుంటున్నాను చూడండి, చాలా బాగా వేగిపోతాయి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ నేను చట్నీ అయితే అన్నీ వేయించి పెట్టుకున్నాను కదండి, అదంతా మిక్సీ పట్టేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులోకి నేను పోపు వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, చాలా బాగుందండి చట్నీ కూడాను. ట్రై చేసి చూడండి. అలాగే దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చాలామంది ఛానల్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూసారు కదండి, pongali చట్నీ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ kattupongali రెడీ అండి. Thanks for watching KVL Prasanna vlogs. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Please subscribe my channel.